హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి. Sunday routine vlog లాగా అనుకోవచ్చు ఇది. ఏముందండి సండే స్పెషల్ ఏం లేదు, రొటీన్ రొటీన్ సండేస్ ఎలా ఉంటాయో అలానే ఏం లేదు, చికెన్ అండి అంతే. ఎందుకంటే మేము కొంచెం మటన్ తక్కువే తింటామండి, చాలా తక్కువ తింటాము. సో విలేజెస్ వెళ్ళినప్పుడు పక్కా మటనే తింటాము. ఇక ఇక్కడ కూడా చాలా తక్కువ తెచ్చుకుంటాము. కొంచెం నాకు మా విద్వానికి చికెన్ అంటేనే బాగా ఇష్టము. చికెన్ అయితేనే కొంచెం మంచిగా తింటామని చెప్పేసి ఎక్కువ మటుకు చికెనే ప్రిఫర్ చేస్తాను. మటన్ కొంచెం తక్కువే, కొంచెం డైజెస్ట్ అవ్వదని చెప్పేసి అంతగా ప్రిఫర్ చేయను నేను. సో ఇవాళ కూడా రొటీన్ సండేస్ లాగానే చికెన్ తెప్పించుకున్నాను. సో ఇది వచ్చేసి మా హస్బెండ్కి పాలకూర చేద్దామని చెప్పేసి ఫస్ట్ వెజ్ చేస్తానని చెప్పాను కదా. ఫస్ట్ వెజ్ చేసేసి పక్కకు పెట్టేశాక నాన్ వెజ్ చేస్తానండి నేను. అది మీకు ముందు వీడియోలో కూడా చెప్పిండే నేను. సో అందుకని వెజ్ చేస్తున్నాను. తనకి కోసం పాలకూర కర్రీ కోసం అన్నీ కట్ చేసేసి పోపు వేసి అయితే వేసేసుకున్నాను. ఇదేమో కొంచెం బాస్మతి రైస్తో బగారా రైస్ లాగా చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. సమ్మర్ కదా ఫస్ట్ వద్దు అనుకున్నాను, ఎండలకి ఏం తింటాంలే వద్దు ఆయిల్ రైస్ అనుకున్నాను. కానీ సర్లే ఎప్పుడో ఒకసారి లే అనేసి చేశాను. దానికోసం అని చెప్పేసి గీ వేసుకున్నాను. ఒక టోటల్ గీతో ఏం చేయనండి నేను, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తాను. సో ఆ విధంగా ఈ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఈ ఎండలకు ఏంటో కానీ అస్సలు నిలకడగా ఉండట్లేదు, ఉన్న చోట ఉండాలనిపించట్లేదు. అసలు చాలా వేడి ఉంది ఈ సమ్మర్ అయితే, చాలా ఘోరంగా ఎండలు కొడుతున్నాయి. ఇంకా వర్షాకాలంలో వర్షాలు పడతాయో లేదో తెలియదు కానీ ఎండలు మాత్రం బీభత్సంగా కొడుతున్నాయి. సో వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే వేసుకుంటున్నానండి. మసాలా దినుసులు, ఆకు, పువ్వు, దానికి సంబంధించినటువన్నీ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి నీట్గా కలిపేసుకొని ఎసరు పెట్టుకుంటానండి. ఆల్రెడీ బాస్మతి రైస్ కూడా కడిగి పక్కకైతే పెట్టి పెట్టుకున్నానండి, నానబెట్టుకున్నాను. సో పుదీనాకు కూడా వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసేసాను. తర్వాత అన్నీ నీట్గా కలుపుకొనేసి కొంచెం ఆనియన్ అవి పచ్చివాసన, పుదీనా కొత్తిమీర పచ్చివాసన పోయే వరకు ఉన్న ఉంచాక వాటర్ తగినన్ని యాడ్ చేసుకుంటాను. దానికి సంబంధించిన ఇలాచి, యాలకులు, మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం యాడ్ చేసుకోకపోతే బగారా రైస్ టేస్ట్ ఉండదండి. సో అందుకని దంచేస్తే ఎక్కువ స్పైసెస్ అవుతాయని చెప్పేసి నేను డైరెక్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే మా విద్వాన్ వల్ల ఎక్కువ స్పైస్ అయినా తినలేడు కదా, దట్టు ఇది చికెన్ కాంబినేషన్లో తినాలి కాబట్టి ఓవర్ స్పైస్ అయితే అవుతుందని చెప్పేసి అవి డైరెక్ట్గా వేసేసాను. అలా పాలకూర కూడా నీట్గా కడిగేసి వేసేసుకుంటున్నాను. మా హస్బెండ్కి ఒక్కరికే కాబట్టి కొంచెం తక్కువే చేశానండి, సరిపోద్దని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా అయ్యాక చికెన్ ప్రిపేర్ చేసుకుంటాను నీట్గా కడిగేసి.
మా కజిన్ది సిల్క్ స్టిచ్ studio గురించి చెప్పాను కదండి, ఆ డిస్క్రిప్షన్ ఈ వీడియోలో కూడా కింద లింక్ షేర్ చేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. తను డైలీ డైలీ మీకు న్యూ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటుందండి, క్లాతింగ్ గురించి, జ్యువెలరీ గురించి. చాలా ట్రెండీ కలెక్షన్సే ఉంటాయి. డైలీ కంపల్సరీ అప్లోడ్ చేస్తుంది ఆ కమ్యూనిటీ పేజీలో. వన్స్ కమ్యూనిటీలో యాడ్ అయిన వాళ్ళు చెక్ చేసుకోండి, బాగుంటుంది కలెక్షన్ అయితే. ఇష్టం ఉన్న వాళ్ళైతే కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. సో మా చిన్న అబ్బాయి అయితే చాలా ఘోరంగా సతాయిస్తున్నాడండి. నాకు తెలిసి ఎండలకే అనుకుంటాను. ఈ ఏసీ రూమ్లో ఉండమంటే వాడు తిరిగేవాడు కదా, అసలు ఏసీ రూమ్లో ఉండమంటే ఉండడట్లేదు. ఒక్క ఏసీ రూమ్లోనే ఏం ఆడుకుంటారండి పిల్లలు కదా. అంతా తిరుగుతున్నాడు, పార్కింగ్కి వెళ్తున్నాడు. మాకు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అవ్వడంలో మార్నింగ్ డే టైం ఫుల్ ఎండ కొడుతుంది. అసలు నాకు తెలిసి గడపే నేను ఊడ్చే టైంకే గడప మెట్టు కూడా ఫుల్ కాలుతున్నాయి. ఆ టైంలో వాడు బాగా ఆడుకోవాలని ఉంటుంది వాడికి, కానీ ఇంకా ఎండ కొడుతుంది, కాలు కాలుతున్నాయి, అన్నీ అన్ని విధాల వానికి డిస్టర్బెన్స్గా ఉంది సమ్మర్. పాపం బాగా కష్టపడుతున్నాడు. వాడికేమో ఏసీ రూమ్లో ఒక్క రూమ్లోనే ఉండాలంటే అస్సలు ఉండడం లేదు. ఆ ఏసీ వేసిన రూమ్ తెరుచుకొని వెళ్తూ ఉన్నాడు. సో ఆ ఏసీ వేసిన యూజ్ లేకుండా ఉంది. సో పడుకున్నప్పుడు ఒక్కటే ఇంకా ఏసీ వేసి పడుకోబెట్టేస్తున్నాను. నాకే చాలా బాధగా ఉంది, వాడు అసలు చాలా చిరాగ్గా ఫీల్ అవుతున్నాడు ఎండలకు ఏమో. సో ఇంకా నెక్స్ట్ మన వంట విషయానికి వస్తే పాలకూర అయితే రెడీ అవుతుందండి. బాస్మతి రైస్ కూడా కడిగి పక్కకు పెట్టుకున్నాను అన్నా కదా, ఆ ఎసురు మసలంగానే ఆ రైస్ కూడా అందులో యాడ్ చేసేస్తాను. అది కూడా అవుతూ ఉంటుంది. ఈ రెండు ఎసురు కూడా అయ్యిందండి. ఇంకా మనం రైస్ యాడ్ చేసేసుకోవడమే. మనం నాన ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను. సో యాడ్ చేసేసుకున్నాక మళ్ళీ వన్స్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే, లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రైస్ అవుతూ ఉంటుంది. ఇంకా మేము పైన డ్యామ్ ప్రూఫ్ త్రీ కోట్స్ వేయించాం కాబట్టి ఇంట్లో ఆ మాత్రం ఉండగలుగుతున్నామండి. అది లేకముందు ఉన్నప్పుడు ఆ డిఫరెన్స్ అయితే మేము లైవ్లో చూసాము, చాలా డిఫరెన్స్ ఉంది. అది లేకముందు అయితే టూ హాట్ ఉండిందండి హౌస్ మొత్తము. అది వేయించుకున్నాక చాలా కూల్ అయిపోయింది. మ్యాక్సిమం అయితే కూల్ అయినట్టే అనిపిస్తుందండి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే కూల్ అయితే అయ్యిందండి హౌస్.